మనము క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మొదటగా నువ్వులు, ధనియాలు, పల్లీలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి తురుము, సాల్ట్, పసుపు, లవంగాలు. మొదటగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. దానిలో కొంచెం ఆయిల్ వేద్దాం. పల్లీలు వేసి మొదటగా వేయించుకుందాం. తదుపరి ధనియాలు వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. రెండు లవంగాలు కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక గరిటెతో అటు ఇటు కలుపుతూ వాటిని కాస్త వేగేదాకా మనం కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టాలి. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత అవసరం అనుకుంటే కాస్త నూనె వే వేసుకొని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత స్టవ్ తగ్గించుకొని వాటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేడిగా ఉన్నాయి కదా, అవి చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటిలో కాస్త వెల్లుల్లి, కాస్త చింతపండు రెమ్మలు రెండు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఆ పొడిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త నూనె పోసుకొని కాస్త జీలకర్ర వేసుకోవాలి, తాలింపు గింజలు.
ఆయిల్ కాస్త వేడయ్యేదాకా ఉండండి ఫ్రెండ్స్. తర్వాత జీలకర్ర వేసుకున్నాము. తర్వాత ఉల్లి ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకొని దోరగా వేగేదాకా కలుపుతూ ఉండాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కాస్త కరివేపాకు వేయించుకోవాలి వేసుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకొని కలిపెడుతూ ఉండాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. కాసేపు మూతను పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత తీసి బాగా కలుపుకోవాలి. ముక్కలు కొంచెం మెత్తగా అయ్యి కొంచెం వేగినట్టుగా మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా అయిందో. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్నటువంటి పౌడర్ మిక్సీ జార్లో ఉంది కదా, అది వేసుకుని అది వేసుకోవాలి. తర్వాత దాంట్లో కాస్త సరిపడా సాల్ట్ను వేయాలి. బాగా అన్నీ ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి.